We want! Awaaz దో! ఆవాజ్ దో! ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగుల ఐక్యత! క్రమబద్ధీకరణ హామీని వెంటనే! ఎస్ఎస్ఏ ఉద్యోగుల క్రమబద్ధీకరణ హామీని వెంటనే! ఎస్ఎస్ఏ క్రమబద్ధీకరణ హామీని వెంటనే! సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన వెంటనే! సీఎం గారి హామీని వెంటనే! సీఎం రేవంత్ రెడ్డి గారి హామీని వెంటనే! We want! We want! We want! We want! వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగుల ఐక్యత! We want! We want! We want! Awaaz దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! We want! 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 వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగుల ఐక్యత! అమలుపరచాలి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే! అమలుపరచాలి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే! వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! We want! వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉంటుంది. మరి మరి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తారు. మరి రెగ్యులర్గా ఉన్నటువంటి టీచర్లు చేసే పని ఈ టీచర్ చేస్తారు. మరి వాళ్ళు వీళ్ళు కూడా చేస్తారు. అందుకనే ఈ రెగ్యులర్ చేయాలని చెప్పేసి మా కేజీబీవీ.
విన్నా, వింటున్నా, వింటున్నా. మంచి మాట్లాడండి. బీఆర్ వివరంగా చెప్పి సీనన్న ఏంటంటే నేను నిర్వహిస్తున్నా అంటే అందుకని నేను కొంచెం బ్యాక్ చెప్పు సీనన్న.
మేడం, మీరు మధ్యలో మాట్లాడారు.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! We want! We want! We want! We want! We want! వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! చాయ్ తాగాలి, జీవో ఇవ్వాలి.
ఏ వద్దు, వద్దు. ఏ వద్దు. ఏ, రమణ, వద్దు. వద్దు, వద్దు, వద్దు. ఏ వద్దు, అది. బాగానే
వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! We want! We want! We want! We want!
Bathukamma ఉంటుందండి మధ్యన. పెద్ద బతుకమ్మ ఉంటుంది. చుట్టూ రౌండ్ చేసాం.
బతుకమ్మ దగ్గర చెప్పులు ఉంచొద్దు, చెప్పులు ఇప్పండి.
చెప్పులు వేసుకోవద్దు.
ఉయ్యాలో
లక్ష్మి అండి. నేను ఎస్ఎస్ఏ సంఘంలో ఉద్యోగుల ఒక one of the contract employees. మేము ఇందులో ప్రతి వింగ్లో ప్రతి ఎంప్లాయీ కూడా వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకొని జాబ్ చేస్తున్నారు, డ్యూటీ చేస్తున్నాము. కాకపోతే మా జీతాల విషయంలోకి వచ్చేసరికి మేము చాలా ఆర్థిక ఇబ్బందులని ఫేస్ చేస్తున్నాము. దయచేసి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటి అంటే, ఇమ్మీడియట్గా మా జాబుని రెగ్యులరైజ్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని నమ్ముతున్నాం సార్. మీరే మాకు అష్యూరెన్స్ ఇచ్చారు. లాస్ట్ ఇయర్ బిఫోర్ ఎలక్షన్స్ మాకు అష్యూరెన్స్ ఇచ్చారు, మీ అందరి జాబ్స్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మాకు మాట ఇచ్చారు. మీరు ఇచ్చిన మాటకే మేము నిలబడుతున్నాము. 10 రోజులుగా మేమందరం టెంట్ కిందికి వచ్చేసి చాలా ఇబ్బందులు పడుకుంటా కూడా మా నిరసనను తెలియజేస్తున్నాము. మేము ఉపాధ్యాయులమైనందు కారణంగా మేము ప్రశాంతయుతంగా, సహనంగా మేము ఇక్కడ సమ్మె నిర్వహిస్తున్నాము. మా సమ్మె మాత్రం ఇదంతా కూడా మా ఆడబిడ్డలు ఎవరైతే వాళ్ళు బాధపడుతున్నారో, ఈ జాబుల విషయంలో చాలీ చాలని జీతాలు తీసుకొని ఇబ్బంది పడుతున్నాము. ఈ విషయం మీ దాకా చేరాలి. చేరి మీరు వెంటనే మా యందు పాజిటివ్ రెస్పాన్స్ కావాలని గుడ్ న్యూస్తో మీరు మాకు పంపించి వెంటనే మమ్మల్ని జీవో పాస్ చేస్తే ఇమ్మీడియట్గా మేము టెంట్ల కింద నుంచి బయటకు వచ్చేసి మా డ్యూటీలు మేము చేసుకుంటామని చెప్పి సవినయంగా వినియోగించుకుంటున్నాను.
నేను సర్వశిక్ష అభియాన్లో 12 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మేము 6వ తారీఖు నుంచి స్టార్ట్ చేసినాము. మండలాలలో 3 రోజులు చేసినాం మేము. ఇక్కడికి వచ్చి ఇది 4వ రోజు. ఇప్పటి వరకు స్పందించలేదు. మేము సర్వశిక్ష అభియాన్లో 18 ఏళ్ళ నుంచి, కొంతమంది 16, 12 ఏళ్ళ నుంచి చేస్తున్నాము. అందరితో సమాన పని, 1,00,000 రూపాయలు తీసుకునే జీతం తీసుకునే ఉపాధ్యాయులతో సహా మేము వాళ్ళకంటే ఎక్కువనే పని చేస్తున్నాము. అయినా మా మీద కనికరం లేదు. తనే చెప్పిర్రు, మా రెగ్యులర్ చేస్తాను మీకు నేను మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని మాట ఇచ్చారు. ఆ మాట మీద నిలబెట్టుకోవాలని, మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేసి మా పిల్లల్ని, మమ్మల్ని, మా జీవితాల్ని బాగు చేయాలని ఆ ముఖ్యమంత్రి గారిని మేము కోరుకుంటున్నాము.
రైట్.